Welcome to PM7 Politics. తిరుమల కొండల్లో తెల్లటి పాల సముద్రం ఆవిష్కరించబడిందా అన్నట్టు ఉన్న దృశ్యాలు స్వామివారి భక్తులను అమితంగా ఆకర్షించాయి. భక్తులు చాలా మంది అమితమైన ఆశ్చర్యానికి గురయ్యారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా పాల సముద్రం తిరుమల గిరుల్లో ప్రవహిస్తున్నట్టుగా కళ్లకు కట్టినట్టుగా అద్భుత దృశ్యంగా కనిపించటం మామూలు విషయం కాదు. తిరుమల కొండలను తెల్లటి పొగమంచు కమ్మేసింది. అప్పుడే మొదలైన ఎండాకాలంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు దంచికొడుతుంటే తిరుమలలో మాత్రం ఇందుకు భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. తెల్లవారుజామున మంచు కమ్మేసి చల్లటి వాతావరణం భక్తులకు ఆహ్లాదాన్ని అందిస్తుంది. ఇక భక్తులు కార్లు ఆపుకుని ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులకు సమ్మర్ మార్నింగ్ డిఫరెంట్ వెదర్తో ఆకట్టుకుంది. పొగమంచు కప్పేసిన తిరుమల కొండల్లోని వాతావరణం భక్తులను, ప్రకృతి ప్రేమికుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. తిరుమల ఘాట్ రోడ్లో వాహనాల రాకపోకలు అంతరాయం ఏర్పడేలా దట్టమైన అడవి ప్రాంతాన్ని తెల్లటి భారీ పొగమంచు దట్టంగా అలుముకోవడం చూసిన భక్తులకు వింత అనుభూతి కలిగింది. తిరుమల కొండకు వెళుతున్న భక్తులు పొగమంచు మేఘాలతో పైనుంచి పూర్తిగా కనిపించిన తిరుపతి నగరాన్ని చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. ఎక్కడికక్కడ వాహనాలను ఆపి భక్తులు ఫోటోలు దిగారు. ఒకవైపు ఈ నెల మొదటి వారం నుంచే ఉదయం 10 గంటలకంతా ఎండలు దంచి కొడుతుంటే ఈ రోజు తిరుమల గిరులకు చేరే భక్తులు కనిపించిన వెదర్ వారికి దివ్యానుభూతికి కారణమైంది. తెల్లవారుజామున మంచు కమ్మేసి చల్లటి వాతావరణంలో భక్తులు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మిక భావాన్ని పొందారు. ఎత్తైన తిరుమల గిరుల్లో తెల్లటి దట్టమైన పొగమంచు కమ్మి ఘాట్ రోడ్లు ముంచెత్తడంతో వాహనదారులు కొద్దిసేపు వాహనాలను ఆపి ఆ విచిత్రమైన సన్నివేశాన్ని కనులారా తిలకించారు. అది వైకుంఠంలోని శ్రీ మహావిష్ణు పాలకడలను తలపిస్తూ పొగమంచు కదులుతుండటంతో పాలకడలి తిరుమల గిరుల్లో ప్రవహిస్తున్న అనుభూతులతో భక్తులు ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు.